పాకిస్థాన్ మీడియా తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ భారత్పై తన అక్కసు వెళ్లగక్కుతుంటే దానికి పాక్ మిత్రదేశం చైనా మీడియా వంతపాడుతోంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థను కూల్చినట్లు పాక్ మొదలుపెట్టిన తప్పుడు ప్రచార వ్యాప్తికి చైనా మీడియా మద్దతుగా నిలవగా భారత సైన్యం ఆ విష ప్రచారాన్ని అడ్డుకుంది. దాయాది దేశం ప్రచారం చేస్తున్న ఫేక్ వార్తలపై ఎప్పటికప్పుడు నిగ్గు తేలుస్తూ పాక్ వైఖరిని భారత్ ఎండగడుతోంది.
సరిహద్దుల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ విషప్రచారం తారస్థాయికి చేరింది. పాక్ వండివార్చి ఆన్లైన్లో వదిలే తప్పుడు కథనాలను చైనాతో పాటు అజర్బైజాన్ మీడియా సంస్థలు ప్రచారంలోకి తెస్తున్నాయి. తాజాగా ఇందుకు సంబంధించిన ఓ ఘటన వెలుగు చూసింది. భారత్ అమ్ముల పొదిలో దాదాపు ఆరు వందల కిలోమీటర్ రాడర్ పరిధి కలిగిన అత్యంత శక్తివంతమైన గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ను జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానం ఓ క్షిపణితో కూల్చేసిందని పాక్ ప్రభుత్వ రంగ మీడియా సంస్థ పీటీవీ పేర్కొంది. ఈ దాడి పంజాబ్లోని ఆదంపూర్ వద్ద జరిగినట్లు వెల్లడించింది. ఆ వెంటనే ఈ వార్తలను చైనా ప్రభుత్వ రంగ మీడియా సంస్థ ప్రచారం చేసింది. అనంతరం గ్లోబల్ టైమ్స్ దీనికి వంతపాడగా అజర్బైజాన్కు చెందిన మరో మీడియా సంస్థ ఈ వార్తను హడావుడిగా ఆన్లైన్లో పోస్టు చేసింది. ఆన్లైన్లో జరుగుతున్న విష ప్రచారాన్ని ఖండించిన భారత మిలిటరీ విభాగం హైపర్సోనిక్ క్షిపణితో ఎస్ ఫోర్ హండ్రెడ్ను ధ్వంసం చేసినట్లు పాక్ చేస్తున్న ప్రచారం తప్పుడు వార్తని స్పష్టం చేసింది. పాక్ చేస్తున్న తప్పుడు ప్రచార వ్యాప్తిపై విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మండిపడ్డారు. పాక్ తప్పుడు ప్రచారాలను ప్రజలు నమ్మొద్దని సూచించారు. విష ప్రచారం చేయడంలో ఆరితేరిన పాక్ ఫేక్ న్యూస్ యుద్ధానికి తెరతీసింది. శనివారం ఉదయం పాకిస్తాన్కు చెందిన స్ట్రాటజిక్ ఎనలిస్ట్ అని చెప్పుకునే ఓ వ్యక్తి గ్లోబల్ డిఫెన్స్ ఇన్సైట్ అనే హ్యాండిల్స్ ద్వారా ఉదయం ఆరు గంటల నుంచే భారత్పై తప్పుడు ప్రచారాన్ని వ్యాప్తి చేయడం మొదలుపెట్టాడు. పాక్ సైబర్ సైన్యం చేసిన దాడిలో భారత్ పవర్ గ్రిడ్ డెబ్బై శాతం నిర్వీర్యమైపోయిందని విష ప్రచారాన్ని వ్యాప్తి చేశాడు. దీనిపై స్పందించిన భారత్కు చెందిన ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో పీఐబీ దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేసి ఆ వార్త శుద్ధ తప్పుగా తేల్చింది. యుద్ధ విమానం నుంచి దూకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన మహిళా pilot squadron leader Shivani Singh పాకిస్తాన్లో పట్టుబడ్డారని పాక్ మీడియా చేస్తున్న విష ప్రచారంలో నిజం లేదని పీఐబీ ఫ్యాక్ట్ చెక్ నిగ్గు తేల్చింది. పాత వీడియోలను డిజిటల్ మార్పులు చేసి జమ్మూలోని నాగరోటా వైమానిక స్థావరంపై దాడి చేసినట్లు తప్పుడు వార్తలతో ప్రజలను పాక్ తప్పుదోవ పట్టించినట్లు పీఐబీ ఫ్యాక్ట్ చెక్ తెలిపింది. ఢిల్లీ విమానాశ్రయంపై క్షిపణి దాడి జరిగిందని సోషల్ మీడియాలో ప్రచారంలో ఉన్న వీడియో అసత్యమని, అందులోని దృశ్యాలు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు యెమెన్లోని అడెన్లో జరిగిన గ్యాస్ స్టేషన్ పేలుడని తెలిపింది. బఠిండా ఎయిర్ఫీల్డ్ ధ్వంసమైనట్లు చక్కర్లు కొడుతున్న వార్తల్లో ఎటువంటి నిజం లేదని తెలిపింది. బఠిండా ఎయిర్ఫీల్డ్ పూర్తిగా పనిచేస్తోందని వెల్లడించింది. పాకిస్తాన్లోని నన్కానా సాహిబ్ గురుద్వార్పై భారత్ డ్రోన్ దాడికి పాల్పడిందంటూ వస్తున్న వార్తలను కేంద్ర ప్రభుత్వం కొట్టిపారేసింది. భారత్లో మత కల్లోలాలు సృష్టించడం కోసమే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించింది.